Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ capsicum kurma. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ capsicum kurma తయారీకి ఒక ఉల్లిపాయ, 3 టొమాటో, 2 capsicum ముక్కలు పెద్దగా ఉన్నవి తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళని తీసుకోవాలి. ఈ capsicum ముక్కల్ని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని టొమాటోల్ని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకొని హాఫ్ స్పూన్ వరకు, కేవలం హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కొబ్బరిని, ధనియాలని, వేరుశనగ గుళ్ళని, కరివేపాకు, జీలకర్రని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు ఒక 50% ఫ్రై అయిన తర్వాతనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందే ఉల్లిపాయలు, టొమాటోలు వేసినట్లయితే ఈ వేరుశనగ గుళ్ళు, కొబ్బరి అంతగా ఫ్రై అవ్వవు. అలా కాకుండా ముందే వేరుశనగ గుళ్ళని, ధనియాలని, కొబ్బరిని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని, టొమాటోల్ని, కాస్త చింతపండు రేకల్ని వేసుకొని సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని చల్లబరుచుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు కడాయిని పెట్టుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులని వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికల్ని, మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలోపు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి కదా. ఈ మగ్గిన ఉల్లిపాయల్లోకి బాగా పండిన ఒక టొమాటోని వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన టొమాటో ముక్కలోకి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న capsicum ముక్కల్ని వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని మూత పెట్టకుండా 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత కొద్దిగా మగ్గుతాయి కదా. ఇలా ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా 80% వరకు ఉడికించుకోవాలి. ఈ capsicum ముక్కలన్నీ కూడా తొందరగానే మగ్గుతాయి. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో ఉల్లిపాయల మిశ్రమాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని ఆల్రెడీ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసాం కాబట్టి పచ్చివాసన ఏమీ రాదు. ఇలా capsicum ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక 5-6 కరివేపాకు రెబ్బల్ని వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కారంని వేసుకోవాలి. ఇందులో కారంలో ఉప్పు ఉంది కాబట్టి ఇక్కడ ఉప్పు ఏమీ వేయలేదు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి చింతపండు రేకల్ని వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ని వేసుకొని కుర్మాలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మగ్గించుకొని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. capsicum ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్లో ఈ కర్రీ మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల capsicum ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇలా కమ్మగా టేస్టీగా రావాలి అంటే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఆయిల్ తేలేంత వరకు, మనకి కావాల్సిన చిక్కదనం వచ్చేంత వరకు దీనిని ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రాగానే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. చల్లబడిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది. Thank you for watching.